నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కరెన్సీ మార్పిడి కోసం బ్లాక్ మార్కెట్ ఇటీవల అక్రమ ఆర్థిక బదిలీలలో గణనీయమైన పెరుగుదల చూసింది. అధికారిక వ్యవస్థ వెలుపల ఊహాగానాల కారణంగా సుమారు పదకొండు దేశాలపైన ఈ యొక్క బ్లాక్ మార్కెట్ ప్రభావం చూపుతూ ఉంది. Egyptian pound, Indian rupee, Philippine peso, Bangla taka, అలాగే లెబనీస్ సిరియన్ పౌండ్లు, అలాగే బ్లాక్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్న కరెన్సీల జాబితాలో ఇవి ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి ఇండియన్ రూపాయికి డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పి కువైట్లోని సుమారు ఐదు వందల ఎక్స్చేంజ్ కంపెనీలలో కేవలం ముప్పై ఎనిమిది మాత్రమే ఎక్స్చేంజ్ యూనియన్లో నమోదు చేయబడ్డాయి. వాటిని బ్లాక్ మార్కెట్ ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంది. ఎక్స్చేంజ్ కంపెనీల కంటే తక్కువ డెలివరీ సేవలు అందిస్తూ ఉన్నాయి మరియు అదనపు ప్రయోజనాలను అందిస్తూ ఉన్నాయి. బ్లాక్ మార్కెట్ ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థ పైన తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మనం పంపిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో బ్లాక్ మార్కెట్ ద్వారా పంపించడం వల్ల అది అనాధికారమైన డబ్బుగా సూచిస్తూ ఉందన్న. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకు దెబ్బతీయకుండా ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించండి అన్న. మనకు ఈడ తక్కువ ఖర్చుకే డబ్బు పంపిస్తూ ఉంటారు. కానీ ఇలా మనం ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించడం వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థకు మనం కూడా తోడ్పడే అవకాశం ఉంది. కాబట్టి దేశభక్తిని ఈ విధంగా అయినా మనం చాటుకోవచ్చన్నా. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మన తెలుగు వాళ్ళు దయచేసి బ్లాక్ మార్కెట్ ద్వారా డబ్బు పంపించవద్దని కోరుకుంటూ అధికారికంగా ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.